సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో ఆదర్శ యూత్ అసోసియేషన్ కమిటీ ఆధ్వర్యంలో గణపతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో గణపతిని పూజలు అందుకున్నారు. 9 రోజుల పాటు పూజలు అందుకున్న మహాగణేశుడు గురువారం సాయి భార్గవ శర్మ పూజలో పాల్గొని లడ్డు తీసుకున్న వారికి సన్మానం చేసిన వారు లడ్డు వేలంపాటలో పాల్గొని 16,501 బొర్రాన బాల్ నర్స్ గౌడ్ అనసూయ దంపతులు కైవసం చేసుకున్నారు. కలశము చెల్ల 12,501కి కొత్తపల్లి వెంకట్ గౌడ్ స్రవంతి దంపతులు కైవసం చేసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన లడ్డూ టోకన్లో బొర్రన శ్రీనివాస్ గౌడ్ కైవసం చేసుకున్నారు. వినాయకుడికి సంబంధించిన భక్తులు వేలంపాటలో పాల్గొని కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గణపతి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, గణపతిని పూజిస్తే అంతా మంచి జరుగుతుందని, గ్రామంలో ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామన్నారు. గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. గత 15 సంవత్సరాలుగా చిన్న మట్టి గణపతి చేసి చిన్న పెద్దని భేదాలు లేకుండా అందరూ కలిసి ఈ గణపతిని పెట్టడం జరుగుతుందన్నారు. పూజలో పాల్గొన్న మహిళలు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి పూజలు చేసి హారతులు ఇచ్చి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గుడికి సహకారం అందించిన వారిని శాలువాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆట పాటలతో కళా ప్రదర్శనలతో చిన్నపిల్లలు, పెద్దలు, మహిళలు జై జై గణేష అంటూ భక్తులు వీడ్కోలు పలికారు. ఆదర్శ యూత్ కమిటీ సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.